జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. పలుచోట్ల ఈవీఎంలు మొరాయించడంతో పోలింగ్ ఆలస్యంగా ప్రారంభమైంది. ఈ క్రమంలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు పది పాయింట్ రెండు శాతం పోలింగ్ నమోదైంది. సాయంత్రం వరకు సమయం ఉండడంతో మందకొడిగా పోలింగ్ కొనసాగుతుంది. కాగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఎల్లారెడ్డిగూడ నవోదయ నగర్లో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలంతా ఓటు వేయాలని కోరారు. షేక్పేటలో కుటుంబ సభ్యులతో కలిసి దర్శకుడు రాజమౌళి ఓటు వేశారు. మరోవైపు జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ నాయకులు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. స్థానికేతరులైన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు నియోజకవర్గంలో యథేచ్ఛగా తిరుగుతున్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తూ అక్రమాలకు తెరతీశారు. రెహ్మత్ నగర్ డివిజన్ ఎస్డిపి హోటల్ వద్ద కాంగ్రెస్ ఎమ్మెల్సీ శంకర్ తన అనుచరులతో హల్చల్ చేశారు. మరో పోలింగ్ బూత్ వద్ద కాంగ్రెస్ ఎమ్మెల్యే రామచందర్ నాయక్ పెత్తనం చలాయించారు. వెంగళరావు నగర్ పోలింగ్ బూత్ వద్ద సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి భర్త మట్టా దయానంద్ ఉన్నారు. దీంతో ఓటర్లను ప్రభావితం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఆయనపై ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు. పలుచోట్ల కాంగ్రెస్ కార్యకర్తలు ఓటర్లకు డబ్బులు పంచుతున్నారని బీఆర్ఎస్ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
टेंडर डाल के बोल के बोलो, जाओ अंदर जाओ, टेंडर डालना, टेंडर डाल दिया तुम्हारा वोट। तुम जाके बोलना मेरा टेंडर ओरिजिनल वोट डाल दिए, मैं डाल रहा हूँ, मैं मेरे को एप्लीकेशन दीजिए, जाके मैडम को बोलो।
ఉండొచ్చు అంటే చెప్పండి. మరి రూల్స్ ఏమైనా కొత్త రూల్స్ ఉంటే చెప్పండి, నేను చె- చెప్పి వాడదాం. మాకు తెలియదు కదా, మాకు కూడా మీరు ఎమ్మెల్సీ కదా, మాకు కొంచెం తెలిస్తే మేము వాడుకుంటూ చెప్తాం.
ఎమ్మెల్సీ కాదు ఇప్పుడు.
ఎవరన్నారు?
నేను ఇక్కడ ఓటేసి రాలే బాబు ఇప్పుడు మేము.
ఓటేయడానికి ఎవరు రారండి, ఓటు ఉన్నోళ్ళే వస్తారు ఇక్కడికి.
ఇక్కడ సీఏ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. మే ఎటు వెళ్తే అటు వెనకమాల వస్తున్నారు. ఏం రౌడీయిజం అండి ఇది? ఇట్లాగైనా చేసేది? అంటే అంత భయపడుతున్నారా?
మా మదర్కి ఏమంటున్నారంటే, మీ పింఛన్ ఆపేస్తాము మీరు ఇలా టూ నెంబర్కి రెండో నెంబర్ బటన్కి నొక్కకపోతే అని అలా బెదిరించి ఓట్లు వేపిస్తున్నారు. ఇది తప్పు. వాళ్ళు ఏమైనా కావాలంటే మేము డెవలప్ చేస్తాం, ఏదైనా చేస్తామని చెప్పి అలా చెప్పుకొని చేసుకోండి కానీ.
आज वोटिंग का दिन है, आप जीतना बोल के आपके लिए वोट डालने जा रही हूँ। आज वोटिंग का दिन है, आप जीतना बोल के आपके लिए वोट डालने जा रही हूँ। आज वोटिंग का दिन है, आप जीतना बोल के आपके लिए वोट डालने जा रही हूँ। आज वोटिंग का दिन है, आप जीतना बोल के आपके लिए वोट डालने जा रही हूँ। आज वोटिंग का दिन है, आप जीतना बोल के आपके लिए वोट डालने जा रही हूँ।